Hi everyone, welcome back to our YouTube channel. So ఇవాళ నేనైతే ఒక కొత్త టిప్ చెప్పబోతున్నానండి మీకు. నేను ఇలా అంగన్వాడీ నుంచి అయితే eggs అయితే తెచ్చుకున్నానండి. నాకు అంగన్వాడీ నుంచి eggs వస్తాయి. సో ఫస్ట్ అయితే ఒక సిక్స్ eggs అయితే తీసుకున్నాను. చూద్దాం, ఒక గ్లాస్లో వాటర్ కూడా తీసుకున్నానండి. సో నేను ఇవి చెక్ చేయబోతున్నాను. ఇవి eggs అనేది లోపల మంచిగా ఉందా లేదంటే స్పాయిల్ అయిపోయాయా అనేది చెక్ చేస్తున్నాను. సో మనం ఇలా గ్లాస్లో ఎగ్ వేయగానే కిందికి అయితే వెళ్ళిపోయింది కదండి. సో ఇలా కిందికి వెళ్ళిపోతే అయితే ఆ ఎగ్ అనేది మంచిగా ఉంది అని అర్థం, మనం కర్రీ చేసుకోవడానికి ఓకే. బట్ ఏ ఎగ్ అయితే కిందికి వెళ్ళకుండా పైకి తేలుతుందో ఆ ఎగ్ స్పాయిల్డ్ ఎగ్ అన్నమాట, మనం యూస్ చేయకూడదు కర్రీకి. చూడండి, ఇలా నేనైతే one by one one by one అయితే తీసుకున్నాను. అన్ని eggs అయితే చెక్ చేస్తున్నాను మీ ముందే. మా చిన్నప్పుడు మా నానమ్మ అయితే పెద్ద బగొన గిన్నె తీసుకునేదండి. మొత్తం వాటర్ పోసేసి ఇలా eggs వేసేది అన్నీ ఒకేసారి. కొన్ని eggs పైకి తేలిన eggs బయటికి తీసేసి బొగ్గుతోని మార్క్ పెట్టేది, ఇంటూ మార్క్ పెట్టేది. అండ్ మంచిగా ఉన్న eggs అయితే కర్రీకి యూస్ చేసేదండి. సో ఎంతమందికి మీకు ఇలా మీరు డైలీ ఇలా eggs చెక్ చేసి కర్రీకి యూస్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే చూడండి, ఇప్పటి నుంచి చెక్ చేయండి. చిన్నపిల్లలకి మాత్రం ఇలా చెక్ చేయకుండా అస్సలు ఇవ్వమాకండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో ఇలా అయితే నేను అన్ని సిక్స్ eggs అయితే నేను తీసుకున్నాను కదా, చూడండి మేముందే అన్నీ వేసి చూశాను, అన్నీ కిందికి వెళ్ళిపోయాయండి. సో రిమైనింగ్ eggs కూడా నేను తీసుకుంటున్నానండి. అన్ని eggs బాగున్నాయండి, ఒక్క ఎగ్ కూడా స్పాయిల్ అవ్వలేదు. మీకు చూపిద్దామంటే సో eggs అయితే అయిపోయాయండి. ఫైనల్గా నేను ఇంట్లో నాటుకోడి ఎగ్ కూడా ఉందండి, ఒకసారి ఈ ఎగ్ను కూడా టెస్ట్ చేద్దామండి. సో వాటర్లో అయితే వేస్తున్నాను చూడండి, నాటుకోడి ఎగ్ ఇది. సో ఇది కూడా బాగుందండి, ఇది కూడా స్పాయిల్ అయితే అవ్వలేదు. ఇలా అన్నీ అయితే బాగున్నాయండి eggs అయితే, అన్నీ వేసి చూశాను. మీకు నచ్చినట్లయితే please to subscribe our channel. Thank you.